చంద్రశేఖర్ గారు కౌన్సిలర్ తోప్రా నారాయణ కుటుంబం మా దం శ్రీనివాసరా వివిధ మండవాళ్ళ నుంచి కూడా వచ్చిన దాదాపు నాలుగు వందల మంది సోదరి సోదరు అంతా కూడా షార్ట్ నోటీసులో ఇవి రెండు రోజుల కిందనే నర్సన్న చెప్పిండు చీరన నువ్వు తప్పనిసరిగా నువ్వు అంటే ఎందుకంటే ఆర్యవైశాలు ఎంత దూరంలో అందరికీ కూడా ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ పై సెవెన్ ఉంటావు కాబట్టి నీవు ఇచ్చినప్పుడు దానికి టైం ప్రకారం మనం నేనే చేస్తా మనమని ఈరోజు మధ్యాహ్నం వస్తామన్నాను లక్ష్య నిరే చేస్తాను ఈరోజు రావడం ముఖ్యంగా నేను ఇంతమంది కూడా వస్తారో అనుకోలేదు ఇంకటి వాళ్ళంతా షాపులు కూడా ఉంటాయి మళ్ళీ కూడా ఎండ్రైతే మొన్నైనా పార్టీ పెట్టి సెక్రిఫిరేట్లు కూడా వచ్చా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పాను ముఖ్యంగా భార్య వైశ్య కార్పొరేషన్ గత పది సంవత్సరాలన్నీ అందరికీ కూడా తెలుసు గజ్వేల్ నుంచి కూడా పాదయాత్ర చేసిన దాదాపు ఒక నాలుగైదు వేల మందితో పాదయాత్ర చేసినాం ఆ రోజు హరీష్ రావు గారికి కూడా మేము ఇచ్చాం ఇగిస్తాం అగిస్తాం అని చెప్పేసి కూడా హరీష్ రాను కేటీఆర్ను కేసీఆర్ గారిని ఎన్నోసార్లు కూడా అడిగినాయని మనకు ఖాళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొద్ది కొద్ది కాలంలోనే మూడు నెలల లోపలనే అన్ని కార్పొరేషన్లు రెడ్డి కార్పొరేషన్ వైస కార్పొరేషన్ అన్ని కార్పొరేషన్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళకు చైర్మన్లను కూడా చేయడం ముఖ్యంగా మా ఆర్యవయసులకు ఒక తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది వైసా కమ్యూనిటీ ఉంటే దాంట్లో కూడా ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ రికార్డు తిరగండి ఒక్కడండి వస్తువులకు వాళ్ళు చిన్న చిన్న పని పనిచేస్తూ ఉంటారు ఇడ్లీ బండి పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు అటువంటి వాళ్ళ కోసం ఇది కార్పొరేషన్ ఉంటుంది వాళ్ళకేందంటే వాళ్ళ పిల్లలు కూడా ఎన్ఆర్ఐ అమెరికాకో లండన్కో ఆస్ట్రేలియాకు పోయి చదువుకోవాలంటే కూడా కష్టం ఉంటుంది కాబట్టి ఇరవై లక్షలు పదిహేను లక్షలు సబ్సిడీ కింద ఇంట్రెస్ట్ లేకుండా కూడా వాళ్ళకు ప్రభుత్వం తోడ్పాటు చేసి వాళ్ళు ఎంఏ చేయడానికి ఎంజీ చేయడానికి అవకాశాలు ఉంటాయి అదేవిధంగా చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకోవాలంటే కూడా చాలామందికి వ్యాపారం చేసుకోవాలంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద డబ్బులు ఉండవు ఇదే గవర్నమెంట్ తరఫున ఈ కార్పొరేషన్ నుంచి కూడా డబ్బులు ఇచ్చేసి ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ కింద వాళ్ళకి బిజినెస్ పరంగా కూడా డెవలప్ చేయడానికి ఈ కార్పొరేషన్ ఉపయోగపడుతుంది కాబట్టి ఎన్నో ఏళ్ళ కళ రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంతో మొన్ననే శ్రీరామనవం రోజు పెద్ద ఎత్తున జైనై ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో పనిచేయాలని చెప్పి ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు రాష్ట్రంలో పీసీసీ సెక్రటరీగా బుద్ధ సత్యనారాయణ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా ఉన్న రైల్వే బోర్డు బోర్డు మెంబర్గా మూడుసార్లు చేసినప్పుడు సర్వే సత్యనారాయణ గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా నేను ఇన్ఛార్జిగా ఉన్నా ఎన్నో రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా టీఆర్ఎస్ పార్టీలకు పోయేసి టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయినాక కూడా కనీసం మనకు ఎక్స్టెన్షన్ కాదు మనకు ఎమ్మెల్యే కావాలని చెప్పేసి మన ఉండే ఇలా కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఇచ్చిందని చెప్పేసి ప్రభుత్వంలో ఉంటే మా వైశ్య సోదరులకు కూడా పనిచేయాలన్న ఒక ఉద్దేశంతో ఇలా కాంగ్రెస్ పార్టీలో జయినయి ఇలా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడానికి నా కూడా కృషి చేస్తాం ముప్పై మూడు జిల్లాలలో కూడా వయసులందరినీ ఒకటి చేసి ఇలా కాంగ్రెస్ పార్టీకి చేయకూడదు ఓటేయమని చెప్పడానికే తిరగడం జరుగుతుంది ఇలా ముఖ్యంగా మధు ఇలా నీలం మధు గారు ఒక ముదిరాజ్ కమ్యూనిటీ బిడ్డ బీసీ కమ్యూనిటీ బిడ్డ ఆయనను గెలిపించాలని ఒక లక్ష మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి మా వైశ్య సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే వైశ్య ఒక కింద చిన్న కిరాణా అంటే ఒక ఐదు వందల ఓట్లు ఎజోర్లతో సమానం అందుకని చెప్పి ఇలా వైశ్య సోదరులంతా కూడా ఒకటి చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు సీట్లు గెలిచే విధంగా రేవంత్ రెడ్డికి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న సంకల్పంతో రాహుల్ గాంధీకి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న సంకల్పంతో పద్నాలుగు సీట్లు ఎంపీ సీట్లు గెలిచే విధంగా మేము మా ప్రయత్నం చేస్తున్నాం జై కాంగ్రెస్ జై తెలంగాణ